శ్వేతవర్ణ తిమిరం మొదటి భాగం. రచన శ్రీహరికృష్ణ. సభకు విచ్చేసిన మన ఊరి ఆత్మీయులందరికీ, వేదికను అలంకరించిన విద్యా ప్రముఖులకు, రాజకీయవేత్తలకు మరియు ఈ కళాశాల అధ్యాపకులందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, నా కుమార్తె, నా బంగారం, నా ప్రాణం, నా ఆశాజ్యోతికి మీ అందరి సమక్షంలో జరిగే ఈ అభినందన కార్యక్రమంలో పాలు పంచుకునే అదృష్టం కల్పించిన ఈ కాలేజీ యాజమాన్యానికి, నన్ను ఓ భాగస్థుని చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా కూతురు ఇంతటి ఘనకార్యం సాధించడానికి కారకులైన ఈ అధ్యాపక బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇందాక ప్రిన్సిపాల్ గారు చెప్తూ నన్ను ఆకాశానికి ఎత్తేశారు. అంతటి ఘనకార్యం నేనేమి చేయలే. తండ్రిగా నా కర్తవ్యాన్ని నిర్వర్తించాను. పుట్టు గుడ్డుగా పుట్టిన నా బంగారం ఐఏఎస్ సివిల్స్లో టాప్ ర్యాంకర్గా నిలవడమే కారణం. దానికి విద్యాబుద్ధులు నేర్పిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్పడం మినహా నేనేమి చేయగలను? మన ఊరి నుండి ఎవరూ సాధించలేని ఈ ఐఏఎస్ పట్టాను నా కూతురు సాధించడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఈ విషయంలో నా కూతురు దీక్ష, పట్టుదల చాలా చాలా ఉంది. కానీ నాకు విషయంలో చాలా బాధగా ఉంది. అటువంటి అమూల్యమైన ఆనంద ఘట్టాన్ని చూడటానికి క్రితం సంవత్సరం చనిపోయిన నా భార్య లేకపోవడం నాకు చాలా బాధగా ఉంది. ఇంతమంది పెద్దల చేతి మీదుగా ఇంతటి ఘనకార్యాన్ని నేను పొందిన నా కూతురి ఎదుగుదలను కళ్ళారా చూడలేని నా భార్య ఎంతటి దురదృష్టవంతురాలో. తాను పోతుందని తెలిసిన ఆఖరి క్షణాల్లో తన కూతురు చేత ఐఏఎస్ సాధించి తీరుతాను ఒట్టు వేయించుకుని చనిపోయింది నా జీవన జ్యోతి. అది కాకుండా మరో ముఖ్య విషయం, ఎల్లుండి అమావాస్య రోజున నా కూతురికి కంటి ఆపరేషన్. ఆ ఆపరేషన్ దిగ్విజయంగా జరగాలని మీరంతా నా బంగారాన్ని దీవించాలని కోరుకుంటున్నాను. నా తల్లికి చూపు వచ్చేటట్లుగా మీరంతా ఆశీర్వదిస్తారని మనసారా కోరుకుంటున్నాను. తను నన్ను ఓ చిన్న కోరిక కోరింది. నానా, ఈ సృష్టిలో చాలా చాలా అందాలుంటాయని, అవన్నీ ఆనందాలని తనివి తీరా చూడాలని కోరిక నాన్న అంది. నాన్న, ఒకసారి మిమ్మల్ని అడిగా గుర్తుందా? నాన్న, మీకు కళ్ళు మూసుకుంటే ఏ రంగు కనపడుతుంది, దాన్ని ఏమంటారు అన్న. కళ్ళు మూసుకుంటే నాకు నల్ల రంగు కనపడుతుందమ్మా అనిపి అన్నారు. నాన్న, నాకు తెలిసిన రంగు ఒకటే నాన్న, అదే ఇందాక మీరు చెప్పారే నలుపు రంగు. మిగతా రంగులు ఎలా ఉంటాయో, ఈ సృష్టి ఎలా ఉంటుందో ఏ వస్తువు ఎలా ఉంటుందో నాకు తెలియదు. అన్నిటినీ ఊహించుకుని బ్రతకటమే నాలాంటి గుడ్డివాళ్ల పని. ఏం చేస్తాం, చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవా అని నా ప్రాప్తం అంతే. అయినా నేను బాధపడిన నాన్నగారు, ఎందుకంటే భగవంతుడు ఎలా ఉంటాడో తెలియదు. ప్రతివారు భగవంతుడు ఇలా ఉంటాడేమో అని ఊహించుకుని బ్రతుకుతారు. నాకు మటుకు మీరే ఆ దేవుడు, ఆ భగవంతుడు అనేది. మరొక మాట, మీరు నా కూతురికి చూపు రావాలని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటున్నాను. గతంలోకి వెళ్తే, శాంత, ఎన్నోసార్లు చెప్పాను ఇటువంటి పనులు చేయొద్దని. ఎన్ని పనులు మీరే చేస్తారు? కనీసం ఇల్లైనా ఊడుద్దామని. నువ్వు ఇల్లు ఇల్లు ఊడవక్కర్లేదు, ఏమీ ఊడక్కర్లేదు, అంట్లు తోమక్కర్లేదు. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, నేను చేసిన పనులకి టాప్ రేటింగ్ ఇవ్వడమే. ఓకేనా? మహాప్రభు, మీ కష్టం చూడలేక ఏదో హెల్ప్ చేద్దాం అనుకున్నా. మొగుడు చేసి పెడుతుంటే తీరిగ్గా కూర్చుని టాప్ రేటింగ్ ఇచ్చే అదృష్టం ఎంతమంది పెళ్ళాలకుంటుంది. కానివ్వండి, పొద్దుట కాఫీకి టూ అవుట్ ఆఫ్ ఫైవ్, ఉప్మాకి టూ పాయింట్ ఫైవ్, కాదులే మూడు తీసుకోండి. మరీ ఇంత దారుణంగానా? ఓ ఫోర్ పాయింట్ ఫైవ్ ఇవ్వచ్చు కదా. ఆ రేంజ్లో మీరు వంట చేయొచ్చుగా. సరే, మీరు అంతగా అడుగుతున్నారు కాబట్టి పక్క బట్టలు సర్దటం, ఇల్లు ఊడడానికి ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్ ఇస్తున్నా. Thank you dear. ఇదిగో చూడు, ఇదే ఆఖరిసారి చెప్పడం నీకు. డాక్టర్ సార్ ఎన్నిసార్లు చెప్పింది, అసలే రెండుసార్లు నీకు అబార్షన్ అయింది, ఈసారి కూడా అయితే. ఏమండి, పొరపాటు కూడా అలా నెగిటివ్గా మాట్లాడకండి ప్లీజ్. నేను వద్దన్న పనులు చేస్తున్నావు కాబట్టి అలా అన్నా. సారీ సారీ బంగారం. అబ్బో, వంటింట్లోంచి ఏదో మాడు వాసన వస్తుంది. గోవిందా గోవింద, ఈరోజు నా టీఆర్పీ పడిపోతుందిరా భగవంతుడా. స్వామి, ఏ కూర మాడకుండా ఉండాలిరా భగవంతుడా అంటూ వంటింట్లోకి పరిగెత్తాడు సుందరం. అమ్మయ్య, ఏమీ మాడలేదు, సమయానికి వచ్చా. నా టీఆర్పీకి ఎటువంటి ఢోకా లేదు ఈరోజు.
హలో స్వీటీ, వంట అయిపోయింది, నీదే ఆలస్యం. వడ్డించమంటే వడ్డించేస్తా, ఓకేనా? ఓకే, మీరు స్నానం చేసిరండి, ఈలోపు నేను కంచాలు మంచినీళ్ళు పెడతా. Okay darling. ఏమోయ్, ఏమిటి అంత ముభావంగా ఉంటున్నావు? కొంపతీసి నా టీఆర్పీ రేటు పడిపోలేదు కదా? ఓ కంపల్సరీగా పడిపోతుంది. ఇంత గానా ఉండేది వంట చేయటం. ఇంత ఏంటి గ్యాప్ ఇచ్చు గానానా? మధ్యలో ఏదో అన్నావు, వినపడలా. అంత చండాలంగా ఉందా వంట? అయ్యో, మంచి బలవర్ధకమైన ఆహారం తినాలంటారు కడుపుతో ఉన్నప్పుడు. మీ అమ్మ మా అమ్మ ఇద్దరు లేరు మనకు. బాగుండకపోతే జొమాటోకి ఫోన్ చేయనా? సారీరా, ఉండు ఫోన్ చేసి ఇప్పుడే ఫుడ్ ఆర్డర్ చేస్తా, ఓ ఆరు గంటలు వచ్చేస్తుంది. మిమ్మల్ని ఉడికించడానికే ఇంత గానా అని మధ్యలో కొంచెం నెమ్మదిగా మాట్లాడా. అంత బ్రహ్మాండంగానే చేయడం అని అన్నా. నిజంగా సూపర్ అండి. వంకాయ కూర కుమ్మేసింది, పులుసు ఫసక్, పచ్చడి ఫటాఫట్. ఈరోజు మీ T R P rate five out of five వేసుకోండి. Thank you thank you అబ్బా, చాలా భయపడ్డాను శాంత. ఫుడ్ ఆర్డర్ చేస్తే వస్తుంది, కానీ నాకెందుకో అటువంటి ఫుడ్ నువ్వు తింటే ఇష్టం ఉండదు. అందులో నీకు అలాంటి ఫుడ్ పెట్టడం అస్సలు ఇష్టం ఉండదు నాకు. మామూలుగా కడుపుతో ఉన్న ఆడవాళ్ళకి అది తినాలి ఇది తినాలి అని ఉంటుందట. అన్నతల్లులు అది చేసి పెడతారట, లేకపోతే లేకి పిల్లలు పుడతారని మా పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. నీకు నాకు అమ్మలు లేరు. నీకేదైనా తినాలనిపిస్తే మొహమాటం లేకుండా అడిగి నా టీఆర్పీ రేటుకి తగ్గినా సరే చేసి పెడతా, బయట నుంచి మాత్రం తెప్పించను, సరేనా? ఓరి నా బంగారమా, ఇప్పటికే నేను నిన్నెంతో కష్టపెడుతున్నా, ఇంకా అది ఇది చేయమని ఎందుకంట అంటూ కళ్ళలో నింపు నీళ్లు నింపుకొని సుందరం భుజాల మీద వాలిపోయింది. ఎందుకంటే మన ఇద్దరికి ఓ చిన్న బంగారాన్ని నువ్వు అందిస్తావనే ఓ పెద్ద బంగారమా అంటూ దగ్గరికి చేసుకున్నాడు భార్యని. రెండు రోజుల తర్వాత నొప్పులు మొదలయ్యాయి. ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళి రెండు గంటలైంది. ఎవరినైనా అడుగుదామంటే ఒక్క డాక్టర్ కానీ నర్సు కానీ రావడం లేదు. భగవాన్, డెలివరీ సక్రమంగా అయ్యేటట్టు, తల్లి బిడ్డ క్షేమంగా ఉండేటట్టు చూడు స్వామి. అట్నుంచి ఇటు ఇటు నుంచి అటు తిరుగుతున్నాడు సుందరం. శాంత తాలూకు అటెండెంట్ ఎవరండి? నేనే సిస్టర్. డెలివరీ అయిందా? పాపనా బాబా? ఇంకా కొంచెం టైం పడుతుందండి, మీరేం కంగారు పడకండి. ఇదిగో ఈ పేపర్స్ మీద సంతకం పెట్టండి. దేనికి సిస్టర్?
ఇందాక సంతకం చేశాక అవన్నీ డాక్టర్ గారు మీకు క్లియర్గా వివరిస్తారు. ముందు సంతకం పెట్టండి. అలాగే ఇటువంటి సంతకం పెట్టి ఇచ్చేశాడు. ఓకే, కంగారు ఏం పడకండి, మీరు అలా వెళ్ళి కూర్చోండి. నర్సు లోపలికి వెళ్ళిపోయింది. ఓ my God, ఎంత టెన్షన్గా ఉంది. లోపల ఏం జరుగుతుందో ఏమిటో. ఎటువంటి సమయాల్లో, ఇలాంటి సమయాల్లోనే పెద్దవాళ్ళు తోడుంటే ఎంత ధైర్యంగా ఉంటుంది. నాకు శాంత, శాంతకు నేను, మాకు మేమే పెద్దవాళ్ళం, చిన్నవాళ్ళం. థియేటర్ నుంచి డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్ గారు, శాంత నా భార్య డెలివరీ అయిందండి. అదే చెబుదామని వచ్చా. బేబీ మెడకి పేగులు చుట్టుకున్నాయి, చాలా జాగ్రత్తగా తీయాలి. ఏమాత్రం అటు ఇటు అయినా ప్రమాదమే. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరో ఒకరు మాత్రమే బతుకుతారు. అదే చెబుదామని వచ్చా. డాక్టర్, దయచేసి ఇద్దరినీ బతికించండి ప్లీజ్. ఇప్పటికే రెండుసార్లు అబార్షన్ అయింది. ఈ మాట కూడా బిడ్డ దక్కకపోతే నా భార్య తట్టుకోలేదు. డాక్టర్ ప్లీజ్ ఇద్దరిని రక్షించండి. మా ప్రయత్నం మేము చేస్తాం. ముఖ్యంగా తల్లి ప్రాణాలను రక్షించడానికే ట్రై చేస్తాం. మీ అదృష్టం బాగుంటే ఇద్దరు బతుకుతారు. ధైర్యంగా ఉండండి. We will try our level best to save both of them. Sorry mister Sundaram, బేబీని కాపాడలేకపోయాం. లాస్ట్ ఫిఫ్టీ మినిట్స్ వరకు బాగానే ఉంది. సడన్గా బేబీ పల్స్ రేట్ తగ్గిపోయింది. I'm sorry. ఛీ అమ్మ దీని బతుకు. ఈ తరఫా కూడా ఆడబిడ్డనే కంది. మూడు సార్లు ఆడపొరినే కంది. ఈసారైనా కొడుకుని కనకపో నీ పని చెప్తా అని సెలెక్ట్ చెప్పినట్టు చెప్పినా. అంటే ఈ పెనివాడి మాట అంటే అంత లెక్కలేదా నీకు? రా ఇంటికి రా నీ యావా. దీని అమ్మ బతుకు. మగబిడ్డ పుడితే మస్తు ఖుషి చేద్దామనుకున్నా సంబరంగా. ఖుషి లేదు గిషి లేదు, ఏమీ లేదు. ఫుల్గా ఇస్తే కానీ లాభం లేదు. మగబిడ్డను కమ్ కనమంటే ఆడదాన్ని కంటుందా? కానీ దీని అమ్మ. ఏంద్రా ఇందాక సందే చూస్తున్నా ఓ వర్లుతున్నావు. ఇంకోసారి కోడల్ని ఏమన్నా అన్నావో చెమడా తీస్తా కోడాక. ముగ్గురు ఆడపిల్లల తండ్రివని కూడా చూడ. దానికి ఏమైనా తెలుసా కొడుకు పుడతాడో కూతురు పుడతాడో అని?
మేము కన్నా ముగ్గురు కొడుకుల్ని, ఏం బీగుతున్నారా మీరు? నాలుగు నెలలు ఆడి సంధి, నాలుగు నెలలు ఈడి సంధి పంచుకుంటున్నారు కదరా మమ్మల్ని. సిగ్గు శరం లేదురా. పైగా సర్కారీ నౌకరు కూడా చేస్తున్నావు. ఆడపిల్ల పుట్టిందని తెగ బొర్లుతున్నావు. ఆడపిల్లలే బంగారం రా, లచ్చిందేవిరా. లచ్చిన తల్లులు వచ్చారుగా ఇంతకుముందు ఇద్దరు, ఇప్పుడు కొత్త లచ్చిందేవి. పైసలు కుప్పలు కుప్పలు మూలుగుతుండాయి ఇంట్లో. లచ్చిందేవి అట లచ్చిందేవి. సరే బావకు తాగి తెగ ఒర్లుతున్నావు, తిని జల్ది తొంగో పోరా పో. నిజంగా నేను పుట్టిన బిడ్డ ఎంత అందంగా ఉందిరా. బుగ్గ మీద చింతగింజంత పుట్టుమచ్చ. ఆడపొరికి ఎడం బుగ్గ మీద పుట్టుమచ్చుంటే మంచి అదృష్టం అంట. నీ కూతురి గట్లనే ఉందిరా యాదగిరే. ఉంది ఉంది, అదృష్టం అదృష్టం. మర్నాడు ఆఫీస్లో, యాదగిరి, ఈ రోజు నుండి నువ్వు ప్యూన్ పోస్ట్ చేయక్కర్లేదు. ఈ రోజు నుండి నా పోస్ట్ నుండి సస్పెండ్ చేసి వేరే వాళ్ళని అపాయింట్ చేసి ఆ డ్యూటీ అప్పచెప్పమని హెడ్ ఆఫీస్ నుంచి ఆర్డర్ వచ్చింది. మరి నిన్నెందుకు తప్పించమన్నారో నాకు అర్థం కావడం లే. ఓ గంట అయిన తర్వాత మళ్ళీ నన్ను కలువు. ఈలోపు క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తాగిపో. ఏంది సారు, నాకు తెలిసి నేనేం తప్పు చేయలేదా? ఎందుకు హెడ్ ఆఫీస్ నుండి ఆర్డర్ వచ్చినది? నాకైతే సమజ్ కావటం లేదు. నిన్ననే నా భార్య మూడోసారి కూడా ఆడపిల్లనే కందే. మగపిల్లలు పుడతాడని ఎంతో ఆశతో ఉంటే మళ్ళీ ఆడపిల్లనే కందే. ఆ పరేషాన్లో ఉంటే మళ్ళీ గిదేంది సారు? పొద్దుగాలని లేచి ఎవడు మొహం చూసినానో ఏందో. ఛీ, నా బతుకు చెడ, నా కిస్మత్ గిట్లా అయిందేది. ఎవడేం చేస్తాడులే సారు. సరే, ఓ గంట పోయిన తర్వాత వస్తా సారు. యాదగిరి వెళ్తుంటే నవ్వు నవ్వాడు ఆఫీస్ మేనేజర్. పాప ఎందుకు సార్ యాదగిరిని టెన్షన్లో పెట్టారు? ఏ ప్రతిసారి మన మీద ప్రాక్టికల్ జోక్ వేస్తాడు వాడు. ఈరోజు మనం వేద్దాం, కొంచెం సస్పెన్స్లో ఉంచి స్వీట్ తెప్పించి ఆ గుడ్ న్యూస్ చెప్దాం. అంతవరకు ఎవ్వరు యాదగిరికి చెప్పకండి, సరేనా? సరే సార్. గంట అయిన తర్వాత యాదగిరి వచ్చి, సార్ గంట తర్వాత రమ్మన్నారు కదా సార్, వచ్చిన. యాదగిరి, స్వీట్ షాప్కి వెళ్ళి ఒక కిలో మాయించి స్వీట్ పట్టరా. అవును, డబ్బులు ఉన్నాయి నీ దగ్గర? ఉన్నాయి సార్, ఓ ఐదు వందలు ఉన్నాయి. సరే, ముందు వెళ్ళి స్వీట్ తీసుకురా, నువ్వు వచ్చిన తర్వాత డబ్బులు ఇస్తాలే. సరే సార్. చూడు, ఓ అర్ధ గంటలో రావాలి, ఆ తర్వాత దుర్ముహూర్తం వస్తుంది. దుర్ముహూర్తం ఏంది సారు, స్వీట్ తిన నీకు కూడా? అబ్బా ఒరేయ్, అవన్నీ తర్వాత చెప్తా కానీ ముందు నువ్వు వెళ్ళు.
ఇదిగోండి సార్ స్వీటు. నీ అంతటి నువ్వే ఆ స్వీట్ బాక్స్ ఓపెన్ చేసి అందరికీ తలో స్వీట్ ఇవ్వు, ఆఖరికి నాకు ఇవ్వు. ఏంది సార్, నేను అసలే పరేషాన్లో ఉంటే ఈ మజాకులేంది సార్? మజాకులేందిరా మజాకులు, చెప్పింది చెయ్యి. సరే సారు, అందరికీ ఇచ్చిన, ఇదిగోండి మీరు కూడా తీసుకోండి సారు. Very good. ఏది యాదగిరి, నోరు తెరు. కంగ్రాచులేషన్స్. అంతా కంగ్రాచులేషన్స్ చెప్పారు. ఊరుకోండి సారు, మళ్ళీ ఆడపిల్ల పుట్టిందని నేను పరేషాన్లో ఉంటే ఈ కంగ్రాచులేషన్స్ ఏంటి సారు? అదే యాదగిరి, ఆ ఆడపిల్లే నీకు అదృష్టం తెచ్చిపెట్టింది. క్లర్క్ పోస్ట్కి నువ్వు కింద నెలలో రాసిన ఎగ్జామ్స్లో పాస్ అయ్యావు. నిన్ను ఎల్డీసీగా ప్రమోట్ చేస్తూ హెడ్ ఆఫీస్ నుంచి పోస్టింగ్ ఆర్డర్స్ వచ్చాయి. అది సంగతి. నిజమా సార్? చాలా సంతోషం సార్, చాలా ఆనందంగా ఉంది sir. Thank you sir, thank you sir.
మరి కొద్ది రోజుల్లో రెండవ భాగం. ఈ కథ మూడు భాగాలుగా ఉంటుంది. దయచేసి అందరూ వినండి, అభిప్రాయం చెప్పండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.